దాదాపు నలభై నుంచి యాభై వేల హిందూ దేవాలయాలపై దాడులు చేసి దానిపైన ఆ దేవాలయాల పైన మసీదులు నిర్మించినటువంటి సందర్భాలు ఉన్నాయని, ఎన్నో ఆ విధంగానే మసీదులు నిర్మించారని హిందూ సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఆ విధంగానే మళ్ళీ ఇప్పుడు అనేక మసీదులనైతే అవి దేవాలయాలని కోర్టులు కూడా పిటిషన్ దాఖలవుతున్నాయి బీజేపీ ప్రభుత్వం వచ్చాక. ఇప్పుడు మరొకటి కూడా రాజస్థాన్ రాష్ట్రంలోని అజ్మీర్ షరీఫ్ దర్గా నిజానికి ఓ శివాలయం అంటూ హిందూ సేన జాతీయ అధ్యక్షుడు విష్ణుగుప్తా దాఖలు చేసిన పిటిషన్ను అజ్మీర్లోని దిగువ కోర్టు విచారణకైతే స్వీకరించింది. Ajmer west civil judge Manmohan Chandel అధ్యక్షతన వహించిన కోర్టు తదుపరి విచారణను డిసెంబర్ ఇరవైకి షెడ్యూల్ చేసింది. సూఫీ సన్యాసి ఖ్వాజా మొహమ్మద్దీన్ సూఫీ సన్యాసి ఖ్వాజా మొయినుద్దీన్ చిష్తి సమాధి నిజానికి శివుడి ఆలయమని విష్ణుగుప్తా తెలిపారు. అజ్మీర్ షరీఫ్ దర్గాలో కాశీ, మధురలో వంటి హిందూ ఆలయం ఉందని ఆ గుప్తా అయితే పేర్కొన్నారు. దర్గాకి కిటికీలపై ఓం స్వస్తిక్ చిహ్నాలు కనిపించాయని హిందూ పక్షం తన పిటిషన్లో పేర్కొంది. అవి కనిపిస్తున్నాయి కూడా చాలా వరకు మనం స్తంభాలు చూసినా లేకపోతే అంటే వాళ్ళు చెరపడానికి వీలు లేనటువంటివన్నీ కూడా మన హిందూ దేవాలయాల మాదిరిగానే ఉంటాయి. అంటే హిందూ దేవాలయాలే వాళ్ళు కూడా వాటిని రూపుమాపలేక వాటిని ఏమైనా కదిపిస్తే మొత్తం దర్గా కూలిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దాన్ని ఏం చేయలేక అలా ఉంచేస్తున్నారు. పైగా మనం కూడా ఏం చేయలేమనే ధైర్యం కూడా వాళ్ళలో ఉంది కాబట్టి ఈ ఎప్పుడో జరిగినవి కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేయలేరులే అనే ఉద్దేశంతో కూడా చాలా వరకు అలాగే కొనసాగుతున్నాయి. అయితే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చాలా వరకు సపోర్ట్ చేస్తూ వాటిని మళ్ళీ దేవాలయాలుగా మార్చడానికి అయితే ప్రయత్నం చేస్తుంది.